ఏం లేకుండా ఉండకూడదు. అది పట్టుకుంటావా? చక్కగా బద్ది పట్టుకుంటావా?
జరసేపు అయినాక తీసేయి.
కాదా? ఎద్దులు కాళ్ళనవు చేతులనవు మడస మూకలు ఇలా పడతాయి.
ఫ్రెండ్స్, వీళ్ళది ఇంకో జత ఉంది. ఎంత చెప్తున్నారు వీటిని?
ఒక లక్ష ముప్పై వేలు.
ఈ వీటికి ఒకటి ముప్పై చెప్తున్నారు. అడుగుతున్నారా మళ్ళీ వాళ్ళు?
ఒకటి పదికి అడుగుతారు.
ఒకటి పదికి అడుగుతున్నారు. వాళ్ళు ఎంత అంటున్నారు ఫైనల్గా?
ఓ ఆయన ఒకటి ఇరవై అంటున్నాడు.
ఫైనల్ ఒకటి ఇరవై అంటున్నారు.
ఎంతనా ఇంకా నడుద్దాం, ఇంకా దగ్గరికి వచ్చి చూడు.
వాళ్ళు పది కడుతున్నారు, నీకు పదహారు చెప్పిన.
ఒకటి పదహారు చెప్తున్నావా లాస్ట్ నువ్వు?
అడిగి సాధన కాడికి అడిగినావు.
నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పురా.
Eight one two five four zero seven one five zero.
ఇంకా వద్దా అయితే వద్దులే.
అవి కూడా పెద్ద సైజ్ ఎద్దులు కూడా వీళ్ళవే. మరి ఎవరికైనా నచ్చితే గిన కాంటాక్ట్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. వ్యాపారం అయితే నడుస్తుంది.
నీవు అనొద్దు, నీవు అనొద్దు, ఇంకా నీవు అనొద్దు. పిల్లలు వద్దంటున్నారు. నేను పిల్లలు వద్దే వద్దు.
వద్దు వద్దు పాపం. వద్దులే, ధర కాదు కానీ వద్దులే.
పదహారు చెప్పినా నువ్వు ఏనా పదకొండు అంటున్నాడు.
అవుతున్నాయి, పది కాడనే ఉంది. పదకొండు అన్నా నేను ఇంకా ఎందుకంటే వద్దు కనుక నువ్వు మరి బేరం చల్ల కూడా.
నేను ఇంట్లో అడుగుతున్నా, పద్నాలుగు తీసుకుంటావు. సరేలే, నేనేం పట్టినా నేను కాదు.
వాడు ఎందుకంటే ఎవరేం మంచిన వాళ్ళు కాదులే.
సొమ్ము ధర మానవిన ధర.
ఇప్పుడు ఒక లక్ష పద్నాలుగు అన్నిటి కదా ఇంకా లాస్ట్.
ఒక్కడివే వచ్చిందా? వేరే పిల్లగాడు చార్మినార్ ఆయన.
ఏవి
ఈ పెద్ద బాని పెద్ద బాని
మధ్యవారి మంచి కూడా చెప్పాడు కదా.
ఇంకా బయటికి.
ఈ ఐదు వేలు.
తొమ్మిది అయితే సేల్ అయినాయి. ఎంతకా మహేష్? ఒకటి లక్ష పన్నెండు వేలకైతే సేల్ అయిపోయినాయి friends. One lakh twelve thousand. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.